Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేశాడు రాజమౌళి. ఏకంగా మూడు నుంచి నాలుగు గంటల డ్యూరేషన్ లో పాన్ వరల్డ్ మూవీగా రాబోతుంది ఈ సినిమా. ఇప్పటి వరకైతే ఈ రెండు విషయాలు వందకు వంద శాతం కన్ఫర్మ్ న్యూస్. కాకపోతే ఇక్కడ సూపర్ స్టార్ ని కంగారు పెట్టే విషయం ఏంటంటే ఈ సినిమాతో తన ఫేట్ ఎలా మారుతుందనేది. బేసిక్ గా రాజమౌళితో సినిమా అంటే పక్కా హిట్. ప్రెజెంట్ ఉన్న ఊపు చూస్తుంటే తనతో ఎవరు మూవీ చేసినా పాన్ ఇండియా మార్కెట్ క్రియేట్ అవుతుంది. ఫేట్ మారుతోంది. అలాంటిది ఏకంగా తనతో పాన్ వరల్డ్ మూవీ తీస్తున్నాడు రాజమౌళి. కాబట్టి పాన్ వరల్డ్ స్టార్ గా మారే ఛాన్స్ ఉంది. కాకపోతే అక్కడే పన్నెండు వేల కోట్ల డౌట్ తనని తన ఫ్యాన్స్ ని కంగారు పెట్టించేలా మారుతోంది. అదే క్రెడిట్. బాహుబలి రెండు భాగాలతో ప్రభాస్ కి పేరొచ్చింది. ట్రిపుల్ ఆర్ ఒకే ప్రాజెక్టుతో ఎన్టీఆర్ చరణ్ కి హిట్ లో క్రెడిట్ దక్కింది. కానీ SSMB twenty nine తో సూపర్ స్టార్ కి తన వంతు క్రెడిట్ తనకి దక్కుతుందా? ఇదే పెద్ద డౌట్. ఎందుకీ ఎందుకీ డౌట్ వస్తోంది? హీరోకి క్రెడిట్ దక్కడంలో అంత అనుమానం ఎందుకు డౌట్ఫుల్ గా కనిపిస్తోంది? Take a look.
Super star Mahesh Babu ఇరవై తొమ్మిది మూవీ రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేశాడు రాజమౌళి. షూటింగ్ మొదలైంది, అనౌన్స్ చేయలేదు. మూడో షెడ్యూల్ పూర్తి కావస్తున్నా మ్యాటర్ రివీల్ కాలేదు. కానీ సీన్లు, సెట్లు, షూటింగ్ స్పాట్లు అన్నీ లీక్ అవుతూ వచ్చాయి. ప్రెస్ మీట్లో అన్నీ వివరిస్తాడనుకుంటే అది మే నెలకి వాయిదా పడిందన్న వార్త కూడా లీక్ రూపంలోనే షాక్ ఇచ్చింది. అయితే ఇవన్నీ ఒక ఎత్తైతే అసలు ఇంత సీక్రెట్గా తీస్తున్న సినిమా పాన్ వరల్డ్ మార్కెట్ని కుదిపేసినా మహేష్ బాబుకి ఎంత కలిసొస్తుందనే ప్రశ్నే ఇప్పుడు షాకింగ్గా ఉంది. ఇది నిజంగా విచిత్రమైన ప్రశ్నే. ఎందుకంటే రాజమౌళితో సినిమా అంటే పాన్ ఇండియా షేక్ అవుతుందని బాహుబలి రెండు భాగాలతో తేలింది. ట్రిపుల్ ఆర్తో ఏకంగా గ్లోబల్గా ఎన్టీఆర్, చరణ్కి గుర్తింపు దక్కింది. అలాంటిది ఈసారి ఏకంగా పాన్ వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేశాడు రాజమౌళి. కాబట్టి పాన్ వరల్డ్ లెవెల్లో మహేష్ బాబుకి హిట్తో పాటు మార్కెట్ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇది కలిసొచ్చే అంశమైనా ఇదెలా తనకి ప్లస్ అనే డౌట్ టెన్షన్ పెట్టడం వింతగా ఉంది. దాని వెనక సాలిడ్ రీజన్స్ కూడా వినిపిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, బాహుబలి వచ్చిన కొత్తలో ఆ సినిమా హిట్ అయినా అంతా రాజమౌళి జపమే చేశారు. బాహుబలి టూ మూవీ వచ్చి పద్దెనిమిది వందల యాభై కోట్లు రాబట్టాకే రాజమౌళితో పాటు ప్రభాస్కి పేరు, మార్కెట్ వచ్చాయి. దాని ఫలితంగానే సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ ఆడకున్నా ప్రభాస్ మార్కెట్ డ్యామేజ్ కాలేదు. సలార్, కల్కి వచ్చే వరకు తన పాన్ ఇండియా ఇమేజ్ డ్యామేజ్ కాలేదు. అంత క్రేజ్ ఇమేజ్ని బాహుబలి టూ తెచ్చిపెట్టింది. కట్ చేస్తే ట్రిపుల్ ఆర్ వచ్చింది. ఈ మూవీ క్రెడిట్ కూడా రాజమౌళికే దక్కినా ఎన్టీఆర్, చరణ్ ఇద్దరికీ గ్లోబల్గా గుర్తింపు నాటు నాటు పాటతో మాస్ ఇమేజ్ దక్కింది. ఎలా చూసినా రెండు భాగాలు చేసినందుకే రెండో భాగంతో ప్రభాస్కి క్రెడిట్, ఇమేజ్ దక్కినట్టే కేవలం ఒక మూవీతోనే ఎన్టీఆర్, చరణ్కి రాజమౌళి పనితో గుర్తింపు, క్రెడిట్ దక్కింది. కానీ మహేష్ బాబు పరిస్థితి very very special. Pan India movie చేయకున్నా తనకి పాన్ ఇండియా లెవెల్లో స్పెషల్ ఐడెంటిటీ ఉంది. కానీ పాన్ వరల్డ్ మార్కెట్ లెవెల్లో ఇండియన్ హీరోలు ఎవరికీ మార్కెట్ను శాసించేంత క్రేజ్ లేదు. ఒకవేళ S S M B twenty nine movie pan world meet అయితే అది రాజమౌళి ఖాతాలో పడుతుంది. కానీ సక్సెస్లో క్రెడిట్ మహేష్ బాబుకి దక్కడం కష్టమే. కనీసం ఈ సినిమా రెండు భాగాలుగా తెరకెక్కితే మొదటి భాగం దర్శకుడికి, రెండో భాగం దర్శకుడు హీరో ఇద్దరికీ క్రెడిట్, మార్కెట్ దక్కినట్టు అయ్యేది. కానీ ఆప్షన్ లేదు కాబట్టి ఈ పాన్ వరల్డ్ మూవీ తర్వాత క్రియేట్ అయ్యే మార్కెట్ రేంజ్కి తగ్గట్టు మరో మూవీ చేయటమే మహేష్ బాబుకు కష్టంగా మారే ఛాన్స్ ఉంది. ఇది మహేష్ బాబు ఫ్యూచర్ని కాస్త కంగారు పెట్టించే మార్కెట్ సమస్యే.